Ctv colors of life వీక్షకులందరికీ నమస్తే. Welcome back to నమ్మకాలు నిజాలు. ఈ నమ్మకాలు నిజాలు అనే కొత్త కార్యక్రమంలో మనము అనేక రకాలైనటువంటి నిజాలు, ఇవి నిజంగా నిజమేనా, లేదు అంటే నమ్మకాలు ఇవి ఎంతవరకు నమ్మచ్చు అని ఎన్నో విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే ఇంకొక అంశం ఏంటంటే, ఆత్మకి నిజంగా గతం గుర్తుంటుందా అనే విషయాన్ని గురించి ప్రాణిక్ హీలర్ అండ్ సైకోథెరపిస్ట్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. ఇక ఇంత మంచి స్పెషల్ టాపిక్స్ని మనకి పరిచయం చేస్తున్న ఈ స్లాట్లో వస్తున్న ప్రతి ఒక్క వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయవలసిందిగా ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే. అమ్మ మెమరీ అనేది ఇవాళ అసలు మనుషులకే సరిగ్గా ఉండటం లేదు, అయితే ఆత్మలకు ఉంటాయి అంటారా?
నమస్తే అమ్మా.
నిజంగా ఒకసారి వివరించండి.
మీకు ఆ టాపిక్స్ ఇంకేం దొరకలేదేంటి? చిత్రమైన టాపిక్స్ అన్నీ అడుగుతున్నావు. Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. మీ అందరికీ ఎంతగానో ఇష్టపడుతున్నటువంటి టాపిక్స్ దెయ్యాలు. వీటికి సంబంధించిన అనేకానేక నమ్మకాలతో కూడిన నమ్మకాలు నిజాలు కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఆత్మలకి మెమరీ పవర్ ఉంటుందా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఉండదు, ఒక రకంగా చెప్పాలంటే ఉంటుంది. అది ఎలాగంటే ఈ స్వింగ్ టైపు స్టేట్మెంట్స్ కాదండి ఇది. ఎందుకంటే సాధారణంగా మెమరీ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎలాగానంటే ఎవరైనా సహజ మరణం పొందినప్పుడు వాళ్ళకి ఉన్నటువంటి వ్యవహారాన్ని అన్నీ కట్ చేసి క్రతువు రూపంలో విడిచిపెడుతూ ఉంటారు, చేస్తారు. అప్పుడు ఏంటంటే మనం కూడా ఎక్కువగా ఆ మనిషిని తలుచుకుని ఇంటి నిండా ఫోటోలు పెట్టుకుని వాళ్ళ వస్తువులన్నీ పట్టుకుని ఏడుస్తూ మొత్తుకుంటూ బాధపడుతూ అలాగే ఏళ్ల తరబడి ఉంటే వాళ్ళు పైకి వెళ్ళరు.
అవును,
వాళ్ళకి మన మమతా పాశం వెనక్కి లాగేస్తూ ఉంటుంది. అది చేయకుండా ఉంటే వాళ్ళు కొన్నాళ్ళకి పైకి వెళ్ళిపోతారు. అలా కాకుండా ఒక హత్య జరిగింది అనుకుందాం. ఈ థీమ్ మీద ఒక వండర్ఫుల్ సినిమా కూడా వచ్చింది. ఒక హత్య జరిగింది అనుకుందాం. ఆ హత్య జరిగినప్పుడు ఇంకా ప్రాణం పోతూ ఉన్న సమయంలో ఆ మనిషి, చంపబడుతున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఆడమగ ఎవరైనా కానీ ఎవరినైతే చూస్తూ ఉంటుందో ఎవరో ఒకరు కనిపిస్తుంటారు కదా, తన్ని హర్ట్ చేస్తున్న వాళ్ళు కనపడతారు కదా, అలా చూస్తూ ఉంటుందో వాళ్ళని చస్తే మర్చిపోదు.
అవును. అంటే ప్రాణం పోతూ ఉన్న సమయంలో చూసిన ఒక
ఫిగర్, ఆ మనిషిని, ఆ స్ట్రక్చర్ని, ఆ మనిషి తాలూకా ఇమేజ్ని చస్తే మర్చిపోదు. ఆ మనిషి ఎక్కడ ఉన్నా సరే గుర్తుపడుతుంది. ఎక్కడ ఉన్నారు అనేది మాత్రం దానికి అంత వేగం తెలియదు. ఇది వింత. ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు అనేది మాత్రం తెలియదు, గుర్తుంటుంది.
కానీ గుర్తుంటుంది.
ఆ మనిషి అని గుర్తుంటుంది.
ఓకే.
కనపడితే ఆ మనిషిని గుర్తుపడుతుంది, లేకపోతే తెలియదు.
కనపడేదాకా తెలీదు. ఓకే.
తెలీదు.
ఓకే.
భగవంతుడు చేసే ఏర్పాట్లలో ఇది కూడా ఒకటి అనుకుంటాను నేను మాత్రం. అట్లాగ చేస్తూ ఉంటాయి. తర్వాత వాటికి ఇంకో రకమైనటువంటి మెమరీ ఎలా ఉంటుంది అని అంటే, ఒక అత్త ఇంట్లో, ఒక అత్తవారింట్లో అత్త మరుదులు ఎవరో సమ్ అదర్ పీపుల్ కలిసి ఒక అమ్మాయిని హత్య చేశారు అనుకుందాం, కట్నానికో దేనికో ఆశపడి. ఆ అమ్మాయి ఆత్మ ఆ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళదు. ఆ మనుషుల్ని ఏమి చేసేది సినిమాల్లో లాగా బీభత్సంగా ఏమో చేసేయటం, తనకు అన్యాయం జరిగిన చోట అంతా కూడా చంపేయటం ఇలా ఏం ఉండదు. కాకపోతే ఆ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళదు. ఎందుకంటే తను సరదాగా తిరిగిన విషయాలు, తర్వాత తన భర్తతో గడిపినటువంటి రోజులు, తను ఆ ఇంట్లో వచ్చిన రోజు నుంచి తను మరణించే రోజు వరకు ఎలా జీవించింది, ఇవన్నీ కూడా విపరీతంగా గుర్తుంటాయి. ఫ్రేమ్ టు ఫ్రేమ్ గుర్తుంటాయి. గుర్తుంటాయి. తర్వాత ఇంకా కరెక్ట్గా దానికి ఒక రకమైన ప్రతీకారంతో అది మండుతూ ఉంటుంది. ఏం చెయ్యదు, చేయడానికి శరీరం ఉండదు కదా, ఏం చేస్తుంది? మహా అయితే చేసిన వాళ్ళకు కూడా ఒక రకమైన భయం ఉంటుంది కదా అంతర్లీనంగా, వాటి వల్ల వాళ్ళని జడిపించే అవకాశం ఉంది, భయపెట్టే అవకాశం ఉంది తప్ప అంతకుమించి ఏమీ చేయదు.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఒక క్రూరమైనటువంటి ఆలోచనతో ఒక బలహీన క్షణంలో అటువంటివి చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ప్రొఫెషనల్స్ కారు కదా, ఆ తర్వాత వాళ్ళు కూడా భయపడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కనిపించే అవకాశాలు ఉంటాయి. లేదు అది అయిపోయిన తర్వాత వాళ్ళ ఇల్లు ఖాళీ చేసి ఎటో పోయారు, అది అక్కడే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. వాళ్ళతో పాటు అక్కడికి వెళ్ళిపోదు. మరి వాళ్ళని ఏదో చేసేయాలి అన్న ఆలోచన ఉంటే అటు వెళ్ళిపోవాలి కదా, ఎక్కడికి వెళ్ళదు, ఆ ఇంట్లోనే ఉంటుంది. మళ్ళీ ఆ ఇంట్లో నెక్స్ట్ ఎవరు ఉంటారో వాళ్ళదనమాట అదృష్టం, అంతే కదా మరి.
అంతే.
అందుకని ఇంట్లో దిగినప్పుడు కూడాను ఇటువంటి జ్ఞాపకం పెట్టుకోవచ్చు. ఎందుకంటే వెళ్ళి చూసుకునేటప్పుడే ఆ ఇంటి చరిత్ర, ఒకవేళ మనకి అవసరమైన దానికంటే తక్కువ ధరకు వస్తుందంటే దాని హిస్టరీ ఏంటి, ఎందుకు చవకగా అమ్ముతున్నారు, ఎందుకని అంత చీప్గా దొరుకుతోంది,
అవును. ఏంటి? అవును. అవును. ఏదో ఒక సంథింగ్ రీజన్ ఉండే ఉంటుందేమోనని గమనించాలి.
ఉంటుంది కదా, అదొకసారి చూసుకోవాలి. వాల్యుబుల్స్ తక్కువకి వస్తున్నాయంటే ఎందుకు వస్తున్నాయి, ఇలాంటి వాటి గురించి చూసుకోవాలి. ఎందుకంటే ఆ యొక్క సదరు ప్రేతాత్మలు ఆబ్జెక్ట్స్ని కూడా ఎంచుకుంటాయి. మనం గతంలో చెప్పుకున్నాం, ఆబ్జెక్ట్స్ని ఎంచుకుంటాయి, కొన్ని కొన్ని ఐటమ్స్ని ఎంచుకుంటాయి.
అవును.
ఆ ఆబ్జెక్ట్స్ని వాటిల్లో ఉంటాయి. అవి ఉండేటప్పుడు వీళ్ళు మనం వెళ్ళి అమాయకంగా వెళ్ళి పడిపోతాం అలాంటి వాటిల్లో, కొనేస్తాం, ఇంట్లో తెచ్చిపెట్టుకుంటాం, దాని చిన్నలన్నీ చూపించడం మొదలెడుతుంది.
అందువల్ల ఏంటంటే దానికి మెమరీ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే ఆ తృప్తి చెందేసింది అనుకో, ఇంక వదిలేస్తుంది, వదిలేసి వెళ్ళిపోతుంది. అలా కాకుండా హత్యకో లేకపోతే బలవన్మరణానికి గురైనప్పుడు ఆ యొక్క వ్యక్తి, తనని హింసించి చంపుతూ ఉన్న వ్యక్తి తనకి ఇమేజ్, కళ్ళు ఏవైతే ఆఖరిని చూస్తాయో అవే గుర్తుంటాయి. అందుకనే యాక్సిడెంట్స్ అయినప్పుడు, రోడ్డు యాక్సిడెంట్స్లో మరణించిన వాళ్ళకి ఏమీ ఉండవు. ఏం చూస్తారు వాళ్ళు? చస్తే ఏమీ గుర్తుండదు, ఏమీ చూడరు. ఒక రకంగా చెప్పాలంటే
ఆ వెహికల్ యాక్సిడెంట్ అయిపోతుంది అంతవరకే.
అసలు ఏదో శబ్దం వినిపిస్తుంది, తర్వాత వాళ్ళకేం తెలియదు, అసలు ఏమైపోయిందో కూడా వాళ్ళకి తెలియదు. అక్కడ పెయిన్ కూడా వాళ్ళు అనుభవించే అవకాశం కూడా ఉండదు. అటు ఇంక ఏమి తెలియదు, అంతే, ఇంకా స్పాట్ డెడ్ అనమాట. అటువంటి వాటిల్లోని అందుకే అక్కడ వాళ్ళ ఎమోషన్, వాళ్ళ లైఫ్ అక్కడితో కట్ అయిపోతుంది కాబట్టి అదంతా ఛార్జ్ అయ్యి ఉంటుంది. ఆ ప్లేస్ని వదిలేసి వాళ్ళు వెళ్ళరు. అది వచ్చిన గోల. ఇళ్లల్లో వాళ్ళ కర్మకాండలు చేస్తారు, పోస్ట్ మార్టాలు అవుతాయి, మళ్ళీ కొంపకు తీసుకెళ్తారు. ఆ ఇంట్లో వాళ్ళు పాపం బాధలు పడతారు. వాళ్ళు ఆ మనిషిని కోల్పోవడం వల్ల ఎంత నష్టపోయారో అదంతా మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా ఆ ఆత్మ వాళ్ళతో ఉండదు, ఆ రోడ్డు మీద ఉంటుంది. అటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు మనిషి జీవితం ఎంత చిన్నదో ఎవ్వరికీ తెలీదు, ఎవ్వరికీ తెలీదు, ఏమిటో తెలీదు. అందువల్ల ఏ పలకరింపు ఆఖరిదో, ఏ మాట ఆఖరిదో, ఎవరు కనిపించటం అది ఆఖరో ఎవరికీ తెలీదు. కనుక సాధ్యమైనంత వరకు మనిషి మరణించిన తర్వాత ఏం గుర్తుపెట్టుకుంటాడు అనే విషయం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తప్ప, జీవించి ఉన్నప్పుడు మనం మనుషుల్ని ఎంతగా గుర్తుపెట్టుకున్నాం అన్నదే ఇంపార్టెంట్. ఆ తర్వాత ఏమవుతామో మనకు ఎవరికీ తెలియదు కదా, అంతే కదా. మరి మన విశ్వాసాలు బట్టి రకరకాల ఆలోచనలు ఉంటాయి తప్ప అదే నిజమని మనం అనుకోలేం. కాబట్టి ఏ ఒక్క మనిషిని కూడా నెగ్లెక్ట్ చేయొద్దు, ఏ బంధాన్ని కూడా తెంచుకోవద్దు, ఏ ఒక్క మనిషి తాలూకా రిలేషన్షిప్ని కూడా ఇన్సల్ట్ చేయొద్దు. ఉన్నంత మటుకి ప్రతి నిమిషం కూడా జీవించే ప్రయత్నం చేద్దాం. తద్వారా మరొకళ్ళ మనసులో మనం జీవించే ప్రయత్నం కూడా సఫలీకృతం అవుతుంది. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని ఆసక్తికర అంశాలతో మిమ్మల్ని మళ్ళీ పలకరించే వరకు సెలవు.
ఆత్మల యొక్క మెమరీ పవర్ గురించి చాలా చక్కగా వివరించారమ్మా. Thank you so much. తెలుసుకున్నారు కదండి. ఇక ఈ వీడియోలో మీరు తెలుసుకున్న ఈ విషయాలు కూడా మీకు కొంతవరకు యూస్ అవుతాయని నమ్ముతూ మరొక నమ్మకాలు నిజాలు టాపిక్తో మేము ముందుకు వస్తాం. నమస్తే.
నమస్తే.